బీసీలకు అక్కడ చాలా వరకు పోయింది.
హ్మ్.
రెడ్లు వీళ్ళే కదా ఎక్కువ కొట్టింది కాంగ్రెస్ పార్టీ, రెడ్లే కొట్టారు.
అవును. అవును.
ఇటు పక్కన తెలుగుదేశం వీళ్ళు కూడా బీఆర్ఎస్ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళే కొట్టారు.
హ్మ్.
వాళ్ళ దాంట్లో కూడా రెడ్లే కదా. ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో చూసుకుంటే రెడ్లే దాదాపు 45, 47 దాకా 92 ఉన్నాయట.
హ్మ్. హ్మ్.
రెండు రాష్ట్రాలు కలిపి 90కి పైగా ఎమ్మెల్యేలు రెడ్లు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇదొక పెరిగిపోతుంది ఒక అసంతృప్తి రెడ్డి రాజ్యం అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది jagan ని దెబ్బ కొడుతుంది.
హ్మ్.
అందుకని jagan రెడ్లను తగ్గించి కాపులలో ఉన్న కసి పవన్ కళ్యాణ్ ఓన్ చేసుకోవాలి.
హ్మ్.
అది తను డిజోన్ చేసుకున్నాడు 24 తీసుకుని.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఎంతమంది కాపులకి ఇస్తాడు? ఇక్కడ వీళ్ళకి ఇచ్చి అటుకి పవన్ వచ్చేసాడు కాబట్టి కాపులకి సంబంధించిన కాంబినేషన్లో కొంత తగ్గించుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్.
దానికి తోడు కమ్మకి ఎక్కువ ఇవ్వాలి. మొన్న ఫస్ట్ లిస్ట్లో కూడా చూస్తే 100 సీట్లు కదా అనౌన్స్ చేసింది వాళ్ళు, 100లో 21 ఏమో కమ్మకు వచ్చినాయి, బీసీలు 18 ఏమో వచ్చినాయి, కాపు వచ్చింది 6, 7నే కదా.
అవును. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును. హ్మ్. అవును.
నెక్స్ట్ ఉన్నటువంటి మిగతా వాటిలో ఎంత ఇవ్వగలుగుతారు?
అదే గదా! హ్మ్.
ఇప్పుడు 57 ఏమో చేతిలో ఉన్నాయి కదా, 57లో ఎన్ని కాపు ఇవ్వగలుగుతారు?
అంతే. అవును. అవును.
ఇప్పుడు ఆ మిగిలిన 18లో పవన్ కళ్యాణ్ ఎంతమంది కాపులకి ఇస్తాడు?
అదే గదా! హ్మ్. అదే గదా! హ్మ్.
ఈ కాన్సెప్ట్లో చూసినప్పుడు కాపులలో వాళ్ళిద్దరికంటే ఎక్కువ ఇవ్వాలని ఇతని ప్లానింగ్, బీసీలలో వాళ్ళకంటే ఎక్కువ ఇవ్వాలని ఇతని ప్లాన్.
హ్మ్. హ్మ్.
ఏ సామాజిక వర్గాలైతే తెలుగుదేశం జనసేనల పెట్టుబడో మూలాలో ఆ సామాజిక వర్గాలకి ఇక్కడిచ్చి అసలు రాజ్యాధికారం అనేటువంటిది వాళ్ళకి ఇచ్చేది నేను అనేది.
హ్మ్. హ్మ్. మూలాలు. హ్మ్. హ్మ్. వాటిని హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, సీట్ల లెక్క కాకుండా వాళ్ళకందరినీ ఏది శక్తి ఇవ్వవు నువ్వు, వాళ్ళని ఓ మూల పడేస్తావు, నిజమైన సాధికారత మా దగ్గరే అని చెప్తారు వాళ్ళు.
హ్మ్. అది. ఆ! హ్మ్. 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 ఆ! అని చూపించుకోవడం. పదవులు కూడా ఇచ్చాం మేము.
వాళ్ళు ఆ మాట చెప్తారు.
అదే. అదే. హ్మ్. రాజకీయ ప్రతినిధులుగా చేసామని చూపించు. ఇదొక ఎత్తు అయితే, ఇదొక కోణం అయితే, విజయసాయిరెడ్డి గారిని ఇప్పుడు ప్రత్యక్ష ఎన్నికల్లో దింపడం. వాస్తవానికి 10 ఏళ్ల క్రితమే అనుకున్నారట విజయసాయిరెడ్డి గారిని దింపాలి ప్రత్యక్ష ఎన్నికల్లో. పైగా ఆయన కూడా నెల్లూరు జిల్లా వ్యక్తి అవడం. అంటే వేమిరెడ్డి లాంటి వ్యక్తిని ఢీకొట్టాలంటే ఈయన కూడా మంచి రాజకీయ వ్యూహకర్త అంటారు విజయసాయిరెడ్డిని. ఆయన్ని దింపడం అనేది సరైన నిర్ణయమా? లేదంటే ఇప్పుడు ఆల్రెడీ చేంజెస్ కాబట్టి ఈ 4 రోజుల నుండి రేపొద్దున బీఫామ్ ఇచ్చాడు. ఎందుకంటే ఈయనకి ఇంకా 2028 వరకు